చర్యలు తీసుకోవాలని మరి మేము ఆ సెక్షన్ ఏడు పదమూడు ఒకటి ఏ పీసీ యాక్ట్
Hello hello hello.
ఇది ఫ్లైట్ మోడ్లో పెట్టేసి రైట్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి బ్రదర్ ఆయన ఎస్డీ కదా ఆయన ఓకే ఓకే. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నాతో పాటు నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్ మరియు నాతో పాటు నిరంతరం ఉన్న ఆయత గిరిబాబన్నతో కలిసి నిర్వహిస్తున్న ఈ ప్రెస్ మీట్ తెలంగాణ ఆర్థికం పైన, తెలంగాణ కార్పొరేట్ కంపెనీలు తెలంగాణ ముఖ్యమంత్రితో కుమ్మక్కై ఏ విధంగా తెలంగాణ ఖజానాను దోపిడీ చేస్తున్నారో, అనతి కాలంలోనే అనతి కాలంలోనే ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు మరియు పోలీస్ అధికారులకు వీటిపైన చర్యలు తీసుకునే విధంగా వాళ్ళ దృష్టికి పోవడానికి నేను ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. నిన్నటి దినాన Telangana director general anti corruption bureau A C B గారికి పూర్తి పూర్తి ఆధారాలతో కూడినటువంటి పూర్తి ఆధారాలు, ఇలా ఎవ్వరు కూడా తప్పించుకునేకి లేదు. ఈ ఆధారాల గిన నిష్పక్షపాతంగా యాంటీ కరప్షన్ బ్యూరో తెలంగాణ పోలీసులు నిష్పక్షపాతంగా చర్యలు చేపడితే ఇందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మేఘా కృష్ణారెడ్డి అంటే పివి కృష్ణారెడ్డి, మరియు ఈ దీనికి ఈ స్కామ్కు మొత్తం కోఆర్డినేషన్ చేసినటువంటి ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి. ఈ నలుగురు కూడా జైలుకు పక్కా పోతారు. దయచేసి ప్రెస్ నోట్లో నేను వేం నరేందర్ రెడ్డి పేరు రాసి మర్చిపోయినా, వేం నరేందర్ రెడ్డి పిటిషన్లో వేం నరేందర్ రెడ్డి పేరు ఉన్నది. ఇందులో ఇలా ముఖ్య ముఖ్యమైన స్కామ్ ఇందులో ఏంటంటే మ్యానిపులేషన్, క్రిమినల్ కుట్ర, ప్రజా నమ్మకాన్ని తూట్లు పొడవడం, ముఖ్య భూమిక నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, P V Krishna Reddy mail, Raghava constructions, ఇంకా అదర్స్ అంటే వేం నరేందర్ రెడ్డి, కొంతమంది అధికారులు కూడా వీళ్ళందరూ వస్తారు. ఇక దీని కథకొస్తే కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే పీసీసీ ప్రెసిడెంట్ అయిందో అప్పటికెలే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకులను పార్టీకి వెళ్ళి వెళ్ళగొట్టేటట్టు వెళ్ళిపోయేటట్టు చేస్తే వెళ్ళిపోయిన వాళ్ళు మిగిలిన వాళ్ళ కంటే ఈయన చాలా ప్రాచుర్యం పొందాలని జాతీయ కాంగ్రెస్ పార్టీ నమ్మకానికి విశ్వాసానికి పేరుగన్నటువంటి పార్టీ, మా తాత ముత్తాతలు కష్టపడి స్వతంత్రం తెచ్చినామని చెప్పుకునే పార్టీ, ఐడియాలజీ పార్టీ, అవన్నీ చూసి నేను కూడా ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో సహవాసం చేసినటువంటి పార్టీ. ఈ మేము రేపు వాళ్లకు అత్యధికమైన ముడుపులు ఎలక్ట్రాల్ బాండ్స్ రూపకంగా కాంగ్రెస్ పార్టీకి దాదాపు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మెయిల్ అంటే Megha engineering and infrastructure corporation company ద్వారా మెయిల్ ద్వారా మరి వారికి ఇవ్వడం జరిగింది. ఇగో ఆధారం, ఇది ఆధారం, ఇది మీ వెబ్సైట్లలో చూసినా దొరుకుతుంది. కాబట్టి ఈ ఈ డబ్బు తీసుకున్న తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇక్కడ ఉన్న వర్కులు కానీ పనులు కానీ మొత్తం నీకు లాభదాయకంగా చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది అంతేకాకుండా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి నేను అంటే ఎప్పుడైతే సర్వే రిపోర్ట్లు ఫేవర్గా వచ్చినాయో నేను కాంగ్రెస్ పార్టీకి రావాలంటే నాకు ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలు మొత్తం నాకు అప్పచెప్పాలి, వాళ్ళని గెలిపించే బాధ్యత నాదని ఆయనతోని ఫండింగ్ చేయించినందుకు నాకు లాభదాయకంగా రేపు వరకు లేకపోతే నాకు లాభం చేయాలని వీళ్ళిద్దరు వ్యాపారవేత్తలు, ఒకరు మంత్రి రూపంగా ఇంకోటి కార్పొరేటర్ ముసుగులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు రేవంత్ రెడ్డి ఇది ఒప్పందం. అయితే అయితే Mega mega engineering infrastructure corporation April పదిహేడున ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చింది. Western U P power transmission company limited October పది రెండు వేల ఇరవై మూడున యాభై కోట్ల రూపాయలు ఇచ్చింది, అంటే కోటి రూపాయల డినామినేషన్ వేసి ఇచ్చింది. నవంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై ఇరవై ఒకటో తారీఖున అరవై కోట్ల రూపాయలు కోటి డామినేషన్ పెట్టించింది. మొత్తం కలిసి వెస్టర్న్ యూపీ కంపెనీ నూట పది కోట్ల రూపాయలు ఎలక్ట్రాల్స్ బాండ్ రూపకంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎస్ఈపి ఎస్ఈపిసి పవర్ లిమిటెడ్, ఇది కూడా ఇవన్నీ కంపెనీలన్నీ కూడా మేఘా కృష్ణకు సంబంధించినటువంటి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల తారీఖుతో సహా చెప్తున్నా, నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. ఇక్కడ ఒక ఎస్పీ ఒకటే మొత్తం ముప్పై కోట్లు, అంటే టోటల్గా పివి కృష్ణారెడ్డి మేఘా కంపెనీకి వెళ్ళి ముట్టినాయి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ముట్టినాయి. ఇవి ఎప్పుడు ముట్టినాయి? ఎలక్షన్ ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు, అంటే రాహుల్ గాంధీ గారు మేడిగడ్డకు పోయిన టైంలో రాహుల్ గాంధీ గారు కాళేశ్వరం ఏటీఎం పట్టుకొని ఇక్కడ హైదరాబాద్లో తిరిగినప్పుడు, అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఆ ఏటీఎం అప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు తీసుకుపోయి ఏఐసీసీలో పెట్టుకున్నాడు, ఆ ఏటీఎం ఇప్పుడు ఇక్కడ లేదు. రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఏఐసీసీ ఆఫీసులో పెట్టుకున్నాడు ఆ ఏటీఎం మేఘా కృష్ణారెడ్డి. ఆ టైంలో అంటే ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో నూట నలభై కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రల్ రూపకంగా. కాబట్టి ఆ రోజు ఆ రోజు మరి పూర్తిగా ఎన్నికల ఉల్లంఘన కూడా జరగడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ఈ రాఘవ కన్స్ట్రక్షన్స్ ఎవరిది ఎవరిది అంటే ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డిది అందరికీ తెలుసు. అందులో ఆయన కొడుకు హర్ష హర్షవర్ధన్ రెడ్డి, హర్షారెడ్డి, తర్వాత ఇంకో డైరెక్టర్ ప్రసాద్ రెడ్డి, తర్వాత ఆయన భార్య శ్రీమతి పొంగులేటి మా మాధురి గారు, ఆమె ఫుల్ టైం డైరెక్టర్గా పనిచేసిండ్రు. దాని సాక్ష్యాలు కూడా ఇందులో ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు రెండు వేల పద్నాలుగుల మరి కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వ్యయం ఎంత ఉండనంటే ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయల యాభై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే అప్పుడుండే. తర్వాత జిఓఎంఎస్ అరవై తొమ్మిది ప్రకారం ఈ లెక్కుండే. దీనికోసము నారాయణపేట, కోడంగల్, మక్తల్ ఇవన్నీ కలిపి అప్పుడు ఆ నూట ముప్పై కోట్ల రూపాయలు ఆ రోజు వ్యయం ఉండే, శాంక్షన్ చేసింది. తర్వాత ఇది మొదటి మొట్టమొదటిసారిగా ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్ల దాన్ని ఏకంగా రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల, అంటే రెండు వేల తొమ్మిది వందల నలభై అంటే ఆ సగం కంటే ఎక్కువ, పాయింట్ ఫిఫ్టీ జీవో నంబర్ పద్నాలుగు అది కూడా ఇలా పెట్టిన.
పద్నాలుగు ఎనిమిది రెండు రెండు అంటే మొన్న ఫిబ్రవరి రోజు ఫిబ్రవరి రోజు ఇచ్చినటువంటి పైసలు within just a couple of months after Revanth Reddy ఇచ్చిన తర్వాత మరి అదే నెల ఇమ్మీడియట్ గా పెంచడానికి మళ్ళీ సెకండ్ రెండోసారి ఎప్పుడు పెంచిందంటే రెండు వేల అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి రెండు నెలల పెంచిండు. మళ్ళా సెకండ్ టైం ఎంత పెంచిందంటే రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ యాభైకి మరి నాలుగు నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు. అంటే మహానుభావుడు ఎంత పెంచిందంటే ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు. అంటే ఎన్నంతలు పెరిగినాయి? డబల్కు డబల్, డబల్కు డబల్, డబల్కు డబల్. ఇంత భయంకరంగా ఎస్కలేషన్ చేసి తెలంగాణ సొమ్మును తెలంగాణ పైసలు దోచుకోవడానికి వీలు పెట్టిండ్రు. సరే, మరి మేఘా కృష్ణారెడ్డి ఎవరు? మేఘా కృష్ణారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు? రేవంత్ రెడ్డి గారు మేఘా కృష్ణారెడ్డి గారు ఎక్కడెక్కడ తొడలు కొట్టిండు? తొడలు కొడితే రేవంత్ రెడ్డి కాళ్ళు ఎంతెంత వాసినాయి అని చూస్తే మరి ఆయన ఈ మేఘా కృష్ణారెడ్డి కంపెనీ ఇది ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పిండు. రేపు మేము అధికారం రాగానే దీని మీద సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ పెడతా అన్నాడు. మేఘా కృష్ణారెడ్డి నేను జైలుకు పంపుతానని చెప్పిండు. తొడలు కొట్టుకొని కొట్టుకొని తొడలు వాసినాయి కానీ ఇప్పటి వరకు ఆయన జైలుకు పంపుడు కాదు కదా, ఆయన పట్టుకొని వచ్చి పూల పాన్పు పైన పండబెట్టి ఈరోజు ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తీసుకుపోయి ప్యాక్ చేసి ప్యాకేజ్ రూపకంగా Kodangal Kodangal lift irrigation project పేపర్ల ప్యాక్ చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ పరిస్థితి ఇది. అంతేకాకుండా మరి అప్పటి పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రస్తుతం ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయన కూడా తొడలు కొట్టిండు. నేను మేఘా కృష్ణారెడ్డిని జైలుకు పంపుతా, ఎవడు ఆపలేడు అని చెప్పి తొడలు కొట్టుకొని కొట్టుకొని ఆయన కూడా తొడలు వాపొచ్చినాయి కానీ ఆయన పోయింది లేదు. ఇక ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఈ మ్యానిపులేషన్ ఎట్లా జరిగింది ఎట్లా అంటే ఇది ఒక విచిత్రంగా వర్క్ వర్క్ ఎలాట్ చేసింది. ఎల్ఎన్టీ అంటే మన దగ్గర చిన్న కంపెనీలు ఎవరు అడిగినా చెప్తారు, కానీ ఎల్ఎన్ ఎల్ఎన్టీ ఇప్పుడు ఫస్ట్ ప్యాకేజ్ కింద మొదటి ప్యాకేజ్ కింద మరి ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వంద మూడు వందల ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల వరకు మరి రెండు మొత్తం నాలుగు కంపెనీలు దీంట్లో పాల్గొన్నాయి. ఒకటి రాఘవ కన్స్ట్రక్షన్స్, ఇంకోటి మెగా కన్స్ట్రక్షన్స్, మూడవది ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్స్, నాలుగవది నా నాగార్జున కన్స్ట్రక్షన్స్. అయితే మీకు ఎల్ఎన్టీ అనేది పనికిమాలిన కంపెనీ, సీసీ రోడ్లు వేసుకుంటుంది, కాలువలు కట్టుకుంటుంది. గసవంటి కంపెనీ మా కోడంగల్ కడతారా, మాది మల్టీనేషనల్ కంపెనీలు కట్టాలి అని చెప్పేసి ఆ దాని టెక్నికల్ రీజన్స్ ఎగరగొట్టిండ్రు. నాగార్జునది అయితే దిక్కు సక్కి లేకుండా పోయింది. ఇక ఇద్దరికి వచ్చింది అబ్బా, ఇద్దరు పాల్గొన్నారు. ఎవరెవరు? రాఘవ కన్స్ట్రక్షన్స్, మేల్ కన్స్ట్రక్షన్స్. వీళ్ళు వీళ్ళ చరిత్ర నేను ముందు చెప్పినా కదా కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇచ్చిండ్రో, కాబట్టి ఇద్దరికి వచ్చిండ్రు. ఇద్దరు ఎట్లా ఎంత వేసిందంటే మరి ఎల్ వన్గా రాఘవ కన్స్ట్రక్షన్స్ వచ్చింది. ఈయన ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల అరవై అరవై ఒక అరవై ఒక వేల ఆరు వందల పదిహేడు పాయింట్ ఎనభై ఐదు పైసలు, అంటే మూడు పాయింట్ తొంభై పర్సెంట్ ఎక్సెస్కి ఇచ్చి ఎల్ వన్గా ఉన్నాడు. ఎల్ టూగా మేల్ ఉన్నాడు, ఎల్ టూగా మేల్ ఉన్నాడు. మేల్ ఎంత వేసిన అంటే ఫోర్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఎక్కువ వేసిండు. అంటే ఇక్కడ త్రీ పాయింట్ నైన్ జీరో వేసినందుకు గాను ఈయనకు వర్క్ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత ప్యాకేజ్ టూలా ప్యాకేజ్ టూలా సేమ్ కిందికి మీద ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ అందులో ఈయన వేసిండు కదా, ఇందులో వచ్చి మెయిల్ వేసి మెయిల్ అయిన మెయిల్ అయిన వేసిండు. త్రీ పాయింట్ నైన్ ఫైవ్ ఎవరు వేసిండ్రు? మియా కన్స్ట్రక్షన్స్ వేసిండ్రు. ఫోర్ పాయింట్ ఎయిట్ జీరో ఎవరు వేసిండ్రు? రాఘవ కన్స్ట్రక్షన్స్ వేసిండ్రు. అంటే ఫస్ట్ ప్యాకేజ్లా కిందోడు మీదికి పోయిండు, మీదోడు కిందికి పోయిండు, సేమ్ నంబర్లు, ఒక నంబర్ అటు ఇటు. మళ్ళీ సెకండ్ ప్యాకేజ్లా కిందోడు మీదికి పోయిండు, మీదోడు కిందికి పోయిండు, ఒక నంబరు అటు ఇటు. అయితే వీటన్నిటికీ ఇది క్లియర్గా క్విట్ ప్రోకో అని అంటే ఇది క్విట్ ప్రోకో అని అంటే ఇంతకు మించి పైన కిందికి నంబర్లు, ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నూట నలభై ఐదు కోట్లు వాళ్ళకు చందాలు ఇవ్వడం, అంతేకాకుండా వాళ్ళకు అధికారం రాగానే వీళ్ళకే ఈ సిపాయిలకే వెంటనే వాళ్లకు ఆ వర్కులు అలాట్ చేయడం, పెద్ద పెద్ద కంపెనీలను ఇప్పుడు మనం కనబడుతున్న ఏది మెట్రో కట్టినటువంటి కంపెనీలను కూడా ఎగరగొట్టి వీళ్ళు ఇవ్వకి ఇవ్వడం అనేది నీట్గా క్విట్ ప్రో కావాల్సిన సాక్ష్యాలన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎంక్వైరీ చేయాలి. సరే, దీనికి మీడియేటింగ్ ఎవరు చేసిండ్రు, దీనికి కోఆర్డినేటింగ్ ఎవరు చేసిండ్రు అని అంటే మనం ఇదివరకు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ముఖ్య సలహాదారులు అంటే ఇది మొదలైంది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిగా కేవీపీ రామచంద్రరావు గారు సలహాదారులు ఉండే. ఆయన నిత్యము జనాల్ని కలిసేది, మామూలు పబ్లిక్ ఇంటికాడ కలిసేది, సెక్రటరీలో కలిసేది, ఇలా కలిసేది. మరి వీళ్ళు ఏం చేస్తుండ్రు ఇప్పుడు, మరి ఈయనెవరు అని అంటే వీళ్ళందరూ కూడా ఓటుకు నోటుల దొంగ దొంగతనం కేసులలో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి. వీళ్లకు ఏ వన్ ఏమో ఏ వన్ ముద్దా ఏమో ముఖ్యమంత్రి ఏది ఈ కాంట్రాక్ట్ మొత్తము స్కామ్ చేసింది, ఇందులో వీళ్ళను కోఆర్డినేట్ చేసింది, బోకర్ పని చేసింది, దీన్ని బోకర్ పని అంటారు. ఈ బోకర్ పని చేసింది, దీన్ని మొత్తం లైజనింగ్ నడిపింది ఎవరంటే వేం నరేందర్ రెడ్డి, ఓటుకు నోట్ల ఏ టూ. ఆయన దీన్ని మొత్తము ఈ టెండర్ ప్రాసెస్ వీళ్ళ మధ్యలో ఎవరెవరికి ఎంతెంత వర్క్ రావాలి, ఎంత షేర్ చేయాలని కరెక్ట్గా కేక్ కోసినట్టు కోసినట్టు జరిగింది. అయితే దీని విషయంలో మీరు ఎంక్వైరీ ఏం చేసిన అంటే వీళ్లకు ఇదివరకు ఉన్నటువంటి నిబద్ధత ఏందని చూస్తే మరి గతంలో ఇదే మేఘాకృష్ణ ఇదే మేఘాకృష్ణారెడ్డి మరి ఆ సుంకశీల ప్రాజెక్ట్ కాడ గోడ కూలిపోయింది, ఇంటెక్ వాల్ కూలిపోవడం జరిగింది, అలా ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. దీని మీద జగదీష్ సూర్యాపేట ఎమ్మెల్యే ఆ దీనిపైన మీరు యాక్షన్ తీసుకోవాలి, ఏం యాక్షన్ తీసుకున్న ఆర్టీఐ అయితే దాని మీద రిప్లై కూడా బరాబర్ ఇవ్వలేని పరిస్థితిలా మరి ప్రభుత్వం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు ఈరోజు ఏంటనంటే పూర్తిగా పూర్తిగా అన్ని చట్టాలు తూట్పొడిచి ప్రతిదీ మ్యాని జీవోలు తారుమారు చేసి ఏ ఏ జీవో ఏ ఏ పేజ్ నెంబర్లు ఇచ్చారో గతంలో ఉన్నటువంటి వచ్చినటువంటి ప్రే ప్రెస్ క్లిప్స్ సహా మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, ఈ రోజు వీళ్ళకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంది, ప్రాముఖ్యత ఏంది, ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దల నిబద్ధత ఏంది అని అంటే కేవలము ఆర్థిక లాభాలు మాత్రమే, అంతకు మించి ఏం లేదు. ఈరోజు ఈరోజు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పైన ఈరోజు ఎనభై మూడు కేసులు ఉంటాయి, ఎనభై మూడు కేసులు ఉంటాయి. అంతేకాకుండా ఆయన పైన ఈడీలా గతంలో ఎంక్వైరీలు జరిగినాయి. మరి రాఘవ కన్స్ట్రక్షన్స్, వేం నరేందర్ రెడ్డి వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని మరి మేము ఆ సెక్షన్ ఏడు పదమూడు ఒకటి A P C act nineteen eighty eight section three sixteen one five B N S section three eighteen three nineteen of B N S రెండు వేల ఇరవై మూడు ఆధారికంగా ఇవన్నిటి కూడా ఇన్వెస్టిగేషన్ కిందకి వస్తాయి. వెంటనే వీళ్ళ పైన మరి ఎఫ్ఐఆర్ చేయాలి, వీళ్ళ వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మరి నేను ఏసీబీ గారిని నేను డిమాండ్ చేయడం జరిగింది. ఇక నా ప్రధానమైన డిమాండ్లు ఏంటనంటే, ప్రధానమైన నా డిమాండ్లు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెయిల్ రాఘవ కన్స్ట్రక్షన్స్ వీళ్ళపైన తక్షణమే ఎఫ్ఐఆర్ పెట్టాలనేది, అవినీతి పూర్తి స్థాయిలో వెలికి తీసేయాలంటే మరి సిబిఐ లాంటి సంస్థల పైన స్వతంత్ర దర్యాప్తు చేయాలని. ఆల్రెడీ నేను నవంబర్ ఏడో తారీఖు ఈ స్కామ్ జరగబోతుంది అని ఈడీకి నేను నవంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను ఫిర్యాదు ఆల్రెడీ నేను చేయడం జరిగింది. సుంకశీల విచారణ నివేదిక బహిరంగ బహిర్గతం చేయాలి. ఇంతవరకు దాన్ని బయట పెట్టకుండా బ్లాక్ లిస్ట్లో ఎక్కాల్సిన మెగా కంపెనీని ఈ రోజు నెత్తికెక్కించుకొని ఇంత పెద్ద వర్క్ వన్ సైడ్లా ఎంత పద్నాలుగు వందల యాభై కోట్లు ఉండాల్సిన వర్కును తీసుకుపోయి ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెంచిండ్రు. దీనిపైన మేధావులు మాట్లాడారు, డిబేట్లుంటాయి, చర్చకు రావు. ఆ మరి దువ్వాడ దువ్వెన గురించి చర్చలు జరుగుతాయి ఛానళ్ళ గంటలు గంటలు. ఆ మన ఏది విజయసాయి రెడ్డి చెప్పుల సాక్షుల గురించి గంటలు గంటలు చర్చలు జరుపుతారు ఛానళ్ళల్లా. ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఎవరికి కనబడతలేదా? ఏ ఛానల్లో కనబడతలేదా? ఏ మేధావి కనబడతలేదా? ఏ స్వప్రకటిత మేధావి కనబడతలేదా? ఏ తెలంగాణను కిందికి మీదికి మీది కిందికి చేయగల తలకిందులు చేసే సామర్థ్యం ఉందని చెప్పి చెప్పుకునేటోళ్లకు ఈ రోజు ఇవన్నీ కనబడతలేవా? ఈరోజు ప్రతి ఒక్కరు నోటి తెరవాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. కఠినమైన చర్యల కోసం ఎందుకు ఎందుకు ఈరోజు సామాజిక వేత్తలు కానీ సామాజిక కార్యకర్తలు కానీ ఎందుకు అడుగుతలేరు? మేము డిమాండ్ పబ్లిక్ ప్రాటిక్ ప్రొక్రూట్మెంట్ ప్రక్రియలో పారదర్శకత మరియు న్యాయబద్ధత నిర్మించిన కఠినమైన చర్యలు చేపట్టాలి మా ఇంకో డిమాండ్. కాబట్టి.
కాబట్టి నేను ఏసీబీ గారికి నేను ఇచ్చింది ఇది బుట్ట దాఖలు చేయకుండా నేను ఇచ్చింది మీకు సాక్ష్యాలతో ఇచ్చిన కాబట్టి మీకు నిజంగా పారదర్శకత ఉంటే, ప్రజలకు మీ జవాబుదారితనం ఉంటే, ప్రజల ప్రజల పైసలతోని, ప్రజల ట్యాక్సులతోని, ప్రజల చెమట రక్తాలతోని మీకు ఏవైతే మరి జీతాల రూపకంగా వస్తున్నాయో అవి నిజంగా మీకు వాళ్ళ వాళ్ళపైన గౌరవం ఉంటే ఈరోజు పారదర్శకమైన ఎంక్వైరీ జరగాలి. వీళ్ళను ఖచ్చితంగా జైల్లోకి పోవాలి. వీటిపై చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మేఘా కృష్ణారెడ్డి గారు, వేం నరేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా hundred and one percent Tihar జైల్లో ఉంటారు. తప్పించుకునే అవకాశం లేదు. వాళ్ళు దొరికిపోయినరు, సమాజంలో దొరికిపోయినరు. మా ఈ రోజు ఇవాళ నేను పొద్దుగాల ఒక దగ్గరికి ఒక అధికారిని కలిసి వచ్చిన, ఈ రోజు తెలంగాణల తెలంగాణల పెద్ద పెద్ద పొలిటీషియన్లు, అధికారులు, సామాజికవేత్తలు, ప్రజా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళు నలభై ఐదు మొబైల్ ఫోన్స్ నలభై ఐదు మొబైల్ ఫోన్స్ ఈరోజు ట్యాపింగ్ నడుస్తున్నాయి. ఫార్టీ ఫైవ్ మొబైల్స్ ఈరోజు అత్యధికంగా ఇరవై ఐదు మొబైల్ ఫోన్స్ కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులదే. అందులో దాదాపు పన్నెండు మంది మంత్రుల ఫోన్లు ట్యాపింగ్లు నడుస్తున్నాయి, ఇద్దరు ఎంపీలే నడుస్తున్నాయి, ఇక తక్కిన ఎమ్మెల్యేలు పది మంది నడుస్తున్నాయి. ఈ రోజు నలభై ఐదు ఫోన్లు ట్యాపింగ్లలో నడుస్తున్నాయి. కాబట్టి నేను ఇది ఈ విధంగా అందులో నా ఫోన్ కూడా ఉన్నది. కాబట్టి ఎవరన్నా ఏం నాది ఇప్పుడు మాది ఏమున్నా ఓపెన్గా ఉంటుంది, నా ఇల్లు ఓపెనే ఉంటుంది, మా డాక్యుమెంట్లు ఓపెనే ఉంటుంది, మేము మాట్లాడేది ఓపెనే ఉంటుంది, మేము చేసేది అంతా అన్ని ఒకటే ఉంటాయి. కానీ నీ దర్యాప్తు సంస్థలు, నువ్వు దర్యాప్తులు, నీ నీ విజిలెన్స్లు, నీ టెండర్ రిపోర్ట్లు, నీ టెండర్ బిడ్లు అన్ని కూడా బహిరంగం చేయకుండా లోపల దొంగల లెక్క దాచుకుంటారు. ఎందుకంటే ఈరోజు దొంగ పాలన నడుస్తుంది, దొంగల పాలన నడుస్తుంది. ఈ రోజు నీతి నిజాయితీలు, ఐడియాలజీ, ఎథిక్స్, మారల్స్ అని తొక్కా తోలు అని చెప్పుకునేటి ఏఐసిసి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఈ రోజు కాళేశ్వరం ఏటీఎం అని చెప్పేసి ఎలక్షన్స్ అప్పుడు తిప్పిండు, మేడిగడ్డ పోయిండు, నిలబడ్డాడు, ఫోటోకు పోజులు ఇచ్చిండు, మళ్ళీ కనబడతలేదు. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి రాహుల్ గాంధీ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం కాంట్రాక్టరు, రాహుల్ గాంధీ ఇద్దరు క్లోజ్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయినరు, మంచి దోస్తులు అయిపోయినరు. అదాని కాంగ్రెస్ పార్టీ కూడా మంచి దోస్తులు అయిపోయినరు. మేము ఇక్కడ తిడతాం, మీరు దోస్తులు కట్టుండ్రి, మీరే దోస్తాన చేయండి, నేను ఇట్లనే తిడతా అని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారు ఒక దిక్కు తిట్టినట్టు యాక్టింగ్ చేస్తారు. ఇక్కడ అదాని వస్తారు, బ్రహ్మాండంగా సూపర్ చేస్తారు. ఇంకోటి పోతే మరి మే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి పైన ఈడీ రైడ్లు జరిగినాయి, పట్టుకున్నారు, పైసలు పట్టుకపోయిండ్రు, ఇన్ని కోట్లు దొరికినాయి, అన్ని కోట్లు దొరికినాయి అని చెప్పిండ్రు. ఇవాళ వరకు ఏమైందో అది కూడా తెలియలేదు. ఇది వీళ్ళ క్రెడిబిలిటీ. ఒక క్యాబినెట్ మంత్రి, క్యాబినెట్ కూర్చోవాల్సిన వ్యక్తి, ఈ రోజు వర్క్ అనేది ఓపెన్ గా ఓపెన్ టెండాల్సిన వ్యక్తి నాకు సగం నీకు సగం అంటాడా? నువ్వేం మంత్రివా నువ్వు పొంగులేటి శ్రీనివాసరెడ్డి? ఇది నాకు సగం, సగం వరకు ఇరిగేషన్ ఏది మన కోడంగల్ ఇరిగేషన్ పడ్డది, నాకు సగం నీకు సగం.
భూములు నాకు సగం నీకు సగం, ఆడ భూములు ఇస్తుండ్రు నాకు నీకు సగం. అసొంటి క్యాబినెట్ లో ఏ విధంగా పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్త మన సిగ్గున్నదా ఇటువంటి దొంగలను పెట్టుకొని, ఇటువంటి ఫోర్ ట్వంటీ పెట్టుకొని? కాంగ్రెస్ పార్టీ ఈరోజు సిగ్గుపడాలి. రెడ్ హ్యాండ్ సంచులతోని దొరికినటువంటి దొంగను ఈరోజు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తిని నువ్వు మంత్రిగా చేసుకుంటావు, నువ్వు మంత్రిగా చేసుకుంటావు. అటువంటి వాడు పార్టీ నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తికి ఈ రోజు రెవెన్యూ మంత్రి ఇస్తావు, ఆయన చేతిలో భూములు తీసుకు మాట్లాడావు, పైసలు ఎత్తుకపోతున్నాను తీసుకుంటున్నా మాట. ఏ విధంగా వర్కులు తీసుకున్నారు? ప్రియాంక గాంధీ కానీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు నోరు తెరుస్తలేరు? నీది ఐడియాలజీ పార్టీ అనేది, ఎథిక్స్ ఉన్న పార్టీ అనేది, నీతి నిజాయితీ కోసం నిలబడే పార్టీ అనేది. అదాని నా శత్రువు అని ఎందుకు చెప్తావు నువ్వు? ఇక్కడ దోస్తానా ఎందుకు చేస్తావు? మేడిగడ్డ రాహుల్ గాంధీ మేఘా కృష్ణారెడ్డిని జైల్లో పెడతా అని ఇయాల్టి వరకు ఇయాల్టి వరకు వేసిన కమిషన్ ఏదైతే కాళేశ్వరం మీద వేసే కమిషన్ లో మేఘా కృష్ణారెడ్డి పేరు ఒక్కడు కూడా చెప్పలేదు, ఒక్కడు కూడా ఆయన మీద కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి బక్క జడ్సన్. మేఘా కృష్ణారెడ్డి అనేతో పేరు చెప్పింది ఏకైక వ్యక్తి బక్క జడ్సన్. ఈరోజు బాజాప్తా పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు దొంగలైనటువంటి వ్యక్తులు నవీన్ మిత్తల్ అసలు గల్లా ఎగిరేసుకొని తిరుగుతుంటే, నవీన్ మిత్తల్ అనేటోడు ఈరోజు లక్షల ఎకరాలు పీక్కపోయిండు. ఏం పీకింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం? ఈరోజు ధరణి పేరుతోని అనేకమైన రైతులను ఇబ్బంది పెడితే మే నవీన్ మిత్తల్ అనేటోడు జైల్లో పెట్టే బదులు ఏం పీకిండు రాహుల్ గాంధీ? సిగ్గు శరాలు లేవా మీకు? పన్నెండు వందల మంది విద్యార్థులు బలిసి చచ్చిపోయినరా తెలంగాణ కోసం? శ్రీకాంతాచారి అనేటోడు నవ్వుకుంటే కిరోసిన్ పోసుకొని ఎంత చిరునవ్వుతోని మరణ బలిపీఠం ఎక్కింది దీనికోసమా? ఆంధ్రోళ్ళు దోసుకపోతుండ్రు, ఆంధ్రోళ్ళు దోసుకపోతున్నారు అని చెప్పిండ్రు. దోసుకపోడుగా దోచి పెడుతున్నారు, దోచి పెడుతున్నారు. ఈరోజు బీజేపీ నాయకులు సర్ది కడుతున్నారు, వాళ్లకు దోస్తానా చేస్తున్నారు. మొన్న అంటాడు ఆయన ఎవరు విద్యాసాగర్ పుస్తకం తలాతోకలేదు ఆయన మాట్లాడితే, హైదరాబాద్ బ్రహ్మాండమైన ప్రోగ్రాం, ఇల్లు కూడా ఒకటి బ్రహ్మాండ ప్రోగ్రాం అట. నేను ఛాలెంజ్ చేస్తున్న విద్యాసాగర్ విద్యాసాగర్ రావు అనేటువంటి ఒక్కని ఇల్లు కూడా లేదు కాబట్టి భారీ డైలాగులు కొట్టిండు. ఇల్లు ఉంటే అర్థమయ్యేది.
ఈరోజు చాలా బాధతోని, చాలా వేదనతోని దాదాపు కొన్ని రోజుల పాటు సేకరించినటువంటి డాక్యుమెంట్లు ఛాలెంజ్ చేస్తున్నా తెలంగాణ పోలీసుకు, ఛాలెంజ్ చేస్తున్నా. మీకు పారదర్శకంగా చేసే డ్యూటీ చేసే దమ్ముందా? మీకు దమ్ముందా? ఏసీబీ అడిషనల్ డైరెక్టర్ కు డీజీకి సవాల్ చేస్తున్నా, నీకు దమ్ముందా? డీజీ ఏసీబీ గారికి దమ్ముందా? డీజీపీ తెలంగాణ నీకు దమ్ముందా? దీనిపైన ఎంక్వైరీ చేసే దమ్ముందా? జైల్లో వేసే దమ్ముందా? దమ్ముందా? ఈ దమ్ము స్వీకరించగలిగే ఏకైక వ్యక్తి కొత్తగూడ శ్రీనివాసరెడ్డి ఉండే, కనవాడకుండా చేసిండు. రవి గుప్తా అనే ఆయన ఉండే, డీజీపీ కనవాడకుండా చేసిండు. అడుగులకు అడిగ రాజకీయ నాయకులు అడుగులు మడుగులు పోలీసులను తీసుకొచ్చుకొని ఈరోజు అధికారులుగా పెట్టుకున్నారు. ల్యాండ్ సెటిల్మెంట్ బాజాబ్తా జరుగుతున్నాయి. ఇది ఏందని ప్రశ్నిస్తే రాచకొండలో నా మీద కేసు. ఎక్కడ జరుగుతున్నావు సెటిల్మెంట్లు? ఎక్కడ జరుగుతలే భూములు గుంజుకున్నాడు? ఆలోచించాలి తెలంగాణ సమాజం, పాత్రికా మిత్రులు ఆలోచించాలి. ఇది ప్రతి పతి ప్రతి పత్రికల పైన టాప్ ఎడిషన్లో రావాల్సినటువంటి వార్త. తెలంగాణ సమాజాన్ని ఆదుకోవాలి, ఆర్థిక వ్యవస్థను ఆదుకోవాలి, సామాజికవేత్తను ఆదుకోవాలి, ప్రతి ఒక్కరికి అండగా నిలవాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణ సమాజం పైన ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.